Hello friends, welcome to our channel Kalashas Kitchen. ఈరోజు వీడియోలో Ugadi కి స్పెషల్గా మూడు రకాల పప్పులతో కొత్త పద్ధతిలో bobbatlu లేదా ఓలిగలని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో షేర్ చేస్తున్నాను. ఎప్పుడు ప్రిపేర్ చేసుకునే విధంగా కాకుండా కాస్త కొత్త రకంగా ప్రిపేర్ చేసి షేర్ చేస్తున్నాను. మీరు ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను అప్లోడ్ చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తాయి. మరి లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్దాం. నేను ఒక కుక్కర్ తీసుకొని అందులోకి ఇక్కడ చూపిస్తున్న కప్తో వన్ కప్ శనగబేడలు, వన్ కప్ ఉద్దిబేడలు, తర్వాత వన్ కప్ పెసర బేడల్ని తీసుకున్నాను. వీటిని మూడింటిని బాగా శుభ్రంగా ఒకటికి రెండు సార్లు బాగా కడిగేసుకోవాలి. మూడు కప్పుల బేడలు తీసుకున్నాం కాబట్టి ఐదు కప్పుల వాటర్ని యాడ్ చేసుకుంటున్నాను. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత ఇందులోకి ఒకటి రెండు టీ స్పూన్ల నెయ్యిని యాడ్ చేసుకొని కొద్దిగా పసుపుని వేసుకొని మూత పెట్టేసుకొని నాలుగు విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలి. ఈలోపు స్టవ్ ఆన్ చేసుకొని ఒక పాన్ పెట్టుకొని ఇందులోకి వన్ కప్ తెల్ల నువ్వులని యాడ్ చేసుకుంటున్నాను. హాఫ్ కప్ రవ్వ లడ్డు ప్రిపేర్ చేసుకునే రవ్వని యాడ్ చేసుకొని దోరగా వేపుకుంటున్నాను. ఈ నువ్వులు పఫీగా అయిపోవాలండి. నువ్వులు బాగా ఉబ్బినట్టుగా అయిపోవాలి. అంతవరకు మీడియం ఫ్లేమ్లోనే మనం ఈ నువ్వులని రవ్వని వేపుకోవాలన్నమాట. మనకి ఇది వేగడానికి రెండు నుంచి మూడు నిమిషాలు ఈజీగా పడుతుందండి. చూడండి, ఒకసారి చెక్ చేసుకుంటే మనకి నువ్వులు పర్ఫెక్ట్గా బాగా పఫీగా వేగిపోయాయి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని వీటిని చల్లారబెట్టుకోవాలి. ఇవి బాగా చల్లారిపోయిన తర్వాత ఇందులోకి మైదా పిండిని యాడ్ చేసుకుంటున్నాను. ఇక్కడ చూపిస్తున్న గ్లాస్తో వన్ అండ్ హాఫ్ గ్లాస్ మైదా పిండిని తీసుకొని అదే గ్లాస్తో పాలని యాడ్ చేసుకుంటూ పిండిని కలుపుకుంటున్నానండి. వాటర్ని అస్సలు యాడ్ చేయలేదు. పాలతో ప్రిపేర్ చేసుకుంటే ఈ bobbatlu టేస్ట్ చాలా బాగుంటాయి. ఇలా జారుడుగా కలుపుకున్న తర్వాత ఒక ఐదారు టీ స్పూన్ల నెయ్యిని యాడ్ చేసుకోండి. నెయ్యి ఇష్టం లేని వాళ్ళు ఆయిల్ అయినా యాడ్ చేసుకోండి. యాడ్ చేసుకొని బాగా జారుడుగా పిండిని కలిపేసుకొని ఒక అరగంట పాటు పక్కన మ్యారినేట్ చేసుకోవాలి. ఈ పిండి ఎంతసేపు మనకి మ్యారినేట్ అయితే bobbatlu అంత స్మూతీగా టేస్టీగా వస్తాయండి. నెయ్యిని యాడ్ చేసుకున్నాం కదా, ఇప్పుడు ఒకసారి ప్రెస్ చేసుకుంటూ నెయ్యి మొత్తం పిండికి అంటే విధంగా కలిపేసుకుందాం. చూడండి, ఇక్కడ చూపిస్తున్నట్లుగా ప్రెస్ చేసుకుంటూ కలుపుకోవాలి. మైదా పిండికి బదులుగా గోధుమ పిండిని కూడా యాడ్ చేసుకోవచ్చండి. మనకు నచ్చిన ఫ్లోర్ని యాడ్ చేసుకొని ప్రిపేర్ చేసుకోవచ్చు. మైదా పిండితో అయితే టేస్ట్ బాగుంటాయి. నచ్చని వాళ్ళు గోధుమ పిండితో కూడా ఇదే ప్రాసెస్లో ప్రిపేర్ చేసుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత ఈ పిండిని పక్కన పెట్టేసుకోండి. ఈలోపు మనకి ఈ పప్పులన్నీ బాగా ఉడికిపోయాయి కదా. ఈ ఉడికిన పప్పులని మనం వేరొక పళ్ళెంలోకి వేసుకొని చల్లారపెట్టుకోవాలండి. చల్లారిపోయిన తర్వాత మనం మిక్సర్ జార్లోకి వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి.
ఇవి చల్లారేలోపు మనం పాన్ పెట్టుకొని ఇక్కడ చూపిస్తున్న కప్తో, అంటే ఏ కప్తో అయితే మనం బేడల్ని తీసుకున్నామో అదే కప్తో నేను బెల్లంని యాడ్ చేసుకుంటున్నాను. రెండున్నర కప్పు బెల్లంని తీసుకున్నానండి. స్వీట్ ఎక్కువగా తినే వాళ్ళైతే మరి కొద్దిగా యాడ్ చేసుకోవచ్చు, లేదంటే రెండు కప్పుల బెల్లం వన్ కప్పు షుగర్ని కూడా యాడ్ చేసుకోవచ్చండి, అది మీ ఇష్టం. తర్వాత ఇందులోకి అదే కప్తో హాఫ్ కప్పు వాటర్ని యాడ్ చేసుకొని స్టవ్ ఆన్ చేసుకొని కొద్దిగా ఇలాచీ పౌడర్ని కూడా యాడ్ చేసుకుంటున్నాను. ఒకసారి బాగా కలుపుకొని బెల్లం బాగా కరిగిపోయే వరకు మీడియం ఫ్లేమ్లో కరిగించుకోవాలి. ఇప్పుడు ఈ పప్పులు కూడా బాగా చల్లారిపోయాయి కాబట్టి మిక్సర్ జార్లోకి వేసేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు మూత పెట్టేసుకొని ఒకసారి గ్రైండ్ చేసేసుకోండి. అంటే ఒకసారి మిక్సీని ఆన్ చేస్తే ఇలా మనకి మెత్తని పేస్ట్ లాగా గ్రైండ్ అయిపోతుంది. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసుకొని బెల్లం బాగా కరిగిపోయింది కదా, ఇప్పుడు ఈ బెల్లంలోకి మనం ఈ పిండిని యాడ్ చేసుకోవాలి. అంతకంటే ముందుగానే కొద్దిగా ఈ సిరప్ని పక్కకు తీసి పెట్టుకోండి, ఎందుకంటే తక్కువైనా ఎక్కువైనా మనకి అడ్జస్ట్ చేసుకోవడానికి పనికొస్తుంది కాబట్టి నేను ముందుగా కొంచెం పక్కకు తీసి పెట్టుకున్నాను. ఇప్పుడు ఇందులోకి మిక్సీ పట్టించిన ఈ బేడల మిక్స్చర్ని ఈ బెల్లంలోకి వేసేసుకొని మొత్తం బాగా కలిపేసుకోవాలి. ఎక్కడ కూడా ఉండలు పట్టకుండా కలుపుకోవాలండి. ఇలా కలుపుకునేటప్పుడు ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టుకోండి, లేదంటే ప్యాన్కి అడుగంటుతుంది. లో ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా నెమ్మదిగా కలుపుకోండి, ఉండలు లేకుండా. ఇలా మనం పిండిని బెల్లం సిరప్లో వేసుకున్నప్పుడే మనం నెయ్యిని కూడా యాడ్ చేసుకోవచ్చండి. నెయ్యిని యాడ్ చేసుకుంటే ఈ పూర్ణం అన్నది పాన్కి అంటుకోకుండా సెపరేట్ అయిపోతుంది. అప్పుడు మనకి ఈజీగా ఉండలు చేసుకోవడానికి కూడా కంఫర్ట్గా ఉంటుందండి. ఇప్పుడు నెయ్యిని యాడ్ చేసుకున్న తర్వాత ఒకసారి బాగా మిక్స్ చేసేసుకోండి. చూడండి, ఇలా పిండి మనకి పాన్ నుంచి సెపరేట్ అయిపోయే విధంగా మనం లో ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. కాస్త దగ్గర పడిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. అంతవరకు ఇలా కలుపుకుంటూ ఈ పిండిని ఈ జాగరీ సిరప్లో కలుపుకుంటూ ఉండాలి. కాసేపటికి మనకి కాస్త చిక్కబడ్డ తర్వాత ఒక వేరొక పళ్ళెంలోకి వేసేసుకొని చల్లారబెట్టుకోవాలండి. చల్లారిన తర్వాత మనకి ఉండలు చేసుకోవడానికి ఈజీగా వస్తాయి. ఒకవేళ జారుడుగా ఉండిపోయి ఉండలు ఫామ్ అవ్వడానికి వీలుగా లేకపోతే డీప్ ఫ్రిడ్జ్లో ఒక అరగంట పాటు పెట్టేసేయండి. తర్వాత మనకి కంఫర్ట్గా bobbatlu ప్రిపేర్ చేసుకోవడానికి పిండి రెడీ అయిపోతుంది. నేను ఒక అరగంట పాటు దీన్ని ఫ్యాన్ కింద పెట్టేసుకున్నాను.
చూడండి, అరగంట తర్వాత మనకి పిండి ఈ విధంగా ఆరిపోయింది. ఇలా రోల్ చేసుకుంటే మనకి ముద్దలాగా ఫామ్ అవ్వాలి. చేతికి ఆయిల్ని అప్లై చేసుకొని లేదంటే నెయ్యిని అప్లై చేసుకొని ఈ విధంగా ఉండలు చేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఈలోపు మనం బొబ్బట్లని ప్రిపేర్ చేసుకోవడానికి నేను ఒక కవర్ని తీసుకున్నాను. కవర్ కానీ క్లాత్ కానీ తీసుకోండి. దాని మీద కొద్దిగా వాటర్ని చల్లుకొని తేమ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు మనం కలుపుకొని పెట్టుకున్న మైదా పిండిని చిన్న చిన్న ఉండల్లాగా తీసేసుకొని ఇలా ప్రెస్ చేసుకుంటూ మనం ఉండలు చేసి పెట్టుకున్న పూర్ణంని ఈ మధ్యలో పెట్టుకొని మనకి ఎలా కంఫర్ట్గా ఉంటే అలా ప్రెస్ చేసుకుంటూ బొబ్బట్లని ప్రిపేర్ చేసుకోవాలి. పిండి ఈ విధంగా ఉంటే మనకి bobbatlu కూడా చాలా మెత్తగా ఉంటాయండి, మరి గట్టిగా ఉండకూడదు. ఇప్పుడు ఈ విధంగా ఇక్కడ చూపిస్తున్నట్లుగా కవర్ చేసేయండి. ఒకటి కాకపోతే మరొకటైనా బాగా వస్తాయి. ఇక్కడ పిండి నాకు జారుడుగా అనిపించి అలా అనిపించింది, అందుకే ఇలా రోల్ చేసుకుంటున్నాను. చూడండి, ఇప్పుడు ప్రెస్ చేసుకుంటూ మనం బొబ్బట్లని ప్రిపేర్ చేసుకోవాలి. ఎంత పలుచగా వీలైతే అంత పలుచగా ప్రెస్ చేసుకుంటూ బొబ్బట్లని ప్రిపేర్ చేసుకోండి. చూడండి, మనం యాడ్ చేసిన నువ్వులు పైన కనపడుతూ ఉన్నాయి కదా, టేస్ట్ కూడా చాలా బాగుంటాయండి, ఫ్లేవర్ అయినా టేస్ట్ అయినా. ఇప్పుడు పాన్ పెట్టుకొని హీట్ అయిన తర్వాత కొద్దిగా ఆయిల్ని అప్లై చేసుకొని మనం ప్రిపేర్ చేసుకున్న బొబ్బట్లని ఇలా పాన్ మీద వేసుకొని మీడియం ఫ్లేమ్లో రెండు వైపులా ఆయిల్ని అప్లై చేసుకుంటూ రోస్ట్ చేసుకోవాలండి. ఇప్పుడు మరొకటి చూపిస్తాను. ఇలా కాస్త వెడల్పుగా ప్రెస్ చేసిన తర్వాత మధ్యలో పూర్ణంని పెట్టేసుకొని అన్ని వైపులా కవర్ చేసేసుకొని చేతికి తేమని కానీ లేదా ఆయిల్ని కానీ అప్లై చేసుకొని ప్రెస్ చేసుకోండి, ఈజీగా వస్తాయి. ఇలా అన్ని వైపులా కవర్ చేసేసుకోండి. ఇప్పుడు మరొక వైపుకు తిప్పేసుకొని ఇలా ప్రెస్ చేసుకోండి, ఈజీగా బొబ్బట్లని ప్రిపేర్ చేసుకోవచ్చు. చేతికి పిండి అంటకుండా ఆయిల్ని అప్లై చేసుకోండి, ఇంకా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇదే విధంగానే అన్ని బొబ్బట్లను కూడా ప్రిపేర్ చేసుకోవాలండి. ఈ ugadiకి మీరు కూడా ఇదే స్టైల్లో ట్రై చేయండి, తప్పకుండా చాలా టేస్టీగా ఉంటాయి. నేను ట్రై చేసిన ఈ కొత్త రకం బొబ్బట్లని మీరు కూడా ట్రై చేయండి. ఈ మూడు రకాల పప్పులు మనం యాడ్ చేసుకున్న మైదా పిండిలోని నువ్వులు మంచి ఫ్లేవర్ని ఇస్తాయండి ఈ బొబ్బట్లకి. ట్రై చేసి ఎలా వచ్చిందో షేర్ చేయండి. మీకు కానీ ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయడం కూడా మర్చిపోకండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం కూడా మర్చిపోకండి. నేను అప్లోడ్ చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తాయి. నెయ్యిని బాగా ఇష్టపడే వాళ్ళైతే బొబ్బట్లని నెయ్యితో కాల్చుకోండి, ఆయిల్తో కాకుండా, ఇంకా టేస్టీగా ఉంటాయి. ఈ విధంగా అన్ని బొబ్బట్లని ప్రిపేర్ చేసేసుకొని సర్వ్ చేసుకోండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి, అలానే షేర్ చేయడం, లైక్ చేయడం కూడా మర్చిపోకండి. Thank you for watching.